ఎగ్జాంపుల్ ఇది ఒక బ్లేజర్ అనుకోండి, ఇది ఒక 2000 బ్లేజర్ అనుకుందాం మనం. ఎగ్జాంపుల్ 2000 బ్లేజరు ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు? హోల్సేలర్స్, రీసెల్లర్స్ అందరూ మా దగ్గర తీసుకొని వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు. ఒక 500 మార్జిన్ పెట్టుకున్నారు, 2500. ఓకే, వాళ్ళు మీకు ఇస్తారు ఎంతలోని? 3000లోని. 3000లో పెట్టుకోండి ఎగ్జాంపుల్ ఓన్లీ. 3000లో మీకు ఇస్తారు. మీరు మీ కస్టమర్స్కి ఎంతకు అమ్ముతారు? 4000లో అమ్ముతారు కదా. 3000 మీరు ఇన్వెస్ట్ చేస్తారు దీని మీద, అంటే 1000 రూపాయలైనా మీకు ప్రాఫిట్ రావాలి కదా. 4000 మీరు అమ్ముతారు. స్ట్రైట్గా మా దగ్గర మీరు 2000 తీసుకొని 3000కి అమ్మండి. అర్థం చేసుకున్నారు నేను చెప్పిన పాయింట్ అంటే 3000కి అమ్మారు, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీరు సాటిస్ఫై అవుతారు, దాంతోపాటు మన బిజినెస్ కూడా బాగా రన్ అవుతుంది అనమాట.
అన్న Ajmera Fashion ఎందుకన్నా శాడీలైనా, కుర్తీలైనా, బ్లేజర్ అయినా మెన్స్ ఎందుకు ఇంత తక్కువ కనిపిస్తుంది నాకు అర్థం కావట్లేదు.
ఇది వచ్చేసి మనది 3 పీస్ బ్లేజర్ అంటారనమాట. ఇది ఎంత బాగుందో చూడండి ఒకసారి, కలెక్షన్ చాలా బాగుంటాయి. మన దగ్గరకు వచ్చేసి బ్లేజర్ ప్రైస్ చెప్పిన 999 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను, స్టార్టింగ్ రేట్ అండి, పర్టికులర్ పీస్ రేట్ కాదు. ఎందుకు ఇస్తారంటే ఈ రేట్స్లోని మేము పర్టికులర్గా Surat లోని మ్యానుఫ్యాక్చరింగ్ రేట్స్లోని మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లోని మీకు మేము ఇస్తామన్నమాట. మీ ఢిల్లీ వెళ్ళండి, ముంబై వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, స్ట్రైట్గాను వాళ్ళు మా దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని ఉంటారు.
నా సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ కూడా ఇస్తారా?
సెట్ టు సెట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గరకు వచ్చేసి ఇది మీరు వీడియోని సేవ్ చేసుకొని ఉంచుకోండి. మా దగ్గరకు వచ్చేసి ఓన్లీ సెట్ టు సెట్ మేము ఇస్తాం. సింగిల్ పీస్ అనేది మీరు ఫోన్ చేయొద్దు. హోల్సేల్ ఓన్లీ ఫర్ హోల్సేలే మేము ఇస్తామండి. స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. నేను మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మీరు ప్రతి దగ్గరికి వెళ్ళారు ఒకసారి Ajmera Fashion రాలేదు అంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. మీకు కిడ్స్ వేర్ కావాలి, కుర్తీ కావాలి, సాడీ కావాలి, బ్లేజర్ కావాలి, మెన్స్ వేర్ కావాలి, బ్లౌజ్ పెట్టికోట్ కావాలి, ఏం కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ Ajmera Fashion ఎప్పుడు లభిస్తాయి. అది కూడా కుప్పలు కుప్పలు డిజైన్స్. మీరు హైదరాబాద్లో వెతికినా, ఎక్కడ వెతికినా, ఏ ఆంధ్రాకి వెళ్ళినా, ఏ కర్ణాటక, బెంగళూరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రైజెస్లో దొరకవు. కేవలం Ajmera Fashion ఈ ప్రైజెస్కి మీకు ఇవ్వగలదు. కాబట్టి
అని బ్లేజర్ బిజినెస్లో మనం ఎంత మార్జిన్ పెట్టుకొని మనం అమ్ముకోవాలన్నా?
బ్లేజర్ బిజినెస్లోని మార్జిన్ అనేది ఇంకా నేను చెప్పలేనన్నా, ఎందుకంటే ఇందులోకి వచ్చేసి ఎవరు ప్రైజ్ని గెస్ చేయలేరు. సాడీది అనుకోండి, ఒక డైలీ వేర్ సాడీ ఉంది, 250 సాడీది ఎంతకు అమ్మగలరు? 250 సాడీ 500కి అమ్మగలరు, జ్యాదా జ్యాదా 500కి అమ్మగలరు, 400కి అమ్మగలరు, 600కి అమ్మగలరు. బ్లేజర్ అనేది 999 రూపీస్ బ్లేజరు. మీది ఒక మంచి కస్టమర్ బేస్ అనుకోండి, ఒక మంచి ఏరియా అనుకోండి, 999 బ్లేజర్ ఈజీగా మీరు ఏవి కాకపోయినా 3000 4000 కూడా మీరు అమ్ముకోవచ్చండి. ఇంకా నేను collections
అని blazer business అనేది చాలా ఉన్నోళ్ళే చేస్తారని చాలా వింటున్నాను. మరి ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ తాళు చేయవచ్చా?
ఉన్నోళ్ళు లేనోళ్ళు అని కాదన్నా, బిజినెస్ చేయాలంటే బిజినెస్ చేయాలి. చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ కాదు. మీరు ఒక 25,000 ఇన్వెస్ట్ చేసుకొని blazer business చేశారంటే మీ 25,000 50,000 చేసే బాధ్యత నాదనమాట. మీరు స్ట్రైట్గానే ఇక్కడికి వచ్చారంటే నాతో కలవండి, ఏం తీసుకోవాలి ఏం లేదు అన్నీ నేను చెప్తాను. మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు మీకు బాగా గైడ్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. మీకు ఎలా అమ్మాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి. మీరు ఎప్పుడు బిజినెస్ చేయలేదు, ఫస్ట్ టైం బిజినెస్ చేశారు, మీకు ఏం టిప్స్ కావాలన్నా అన్ని మొత్తం అన్ని వాళ్ళు ఇస్తారనమాట. ఇది ఒక ఆర్టికల్ చూసుకోవచ్చు, ఎంత బాగుంది ఆర్టికల్ అనేది, సూపర్ అయింది, పర్సనల్ ఫేవరెట్ ఆర్టికల్ అనమాట. నేను వేసుకోలేను, లేకపోతే వేసుకొని చూపిద్దు మీకు. చూడండి ఒకసారి వేర్ చేసుకొని నేను చూపిద్దు అన్న, ఒకసారి జూమ్ చేసి మొత్తం అన్ని డీటెయిలింగ్ ఇచ్చేద్దాం ఈరోజు. కలర్ వచ్చేసి కలర్ కూడా మీరు ఎలాగో చూసారు, ఇంగ్లీష్ కలర్, హాలీవుడ్ కలర్ అంటారు. దీనికి వచ్చేసి బటన్ చూడండి, లోన కోట్ చూడండి, లోన ఫ్లీస్ చూడండి ఎంత బాగుంది. మీరు కూడా ఇంట్లో నుంచి కూర్చొని బ్లేజర్వి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది, ముందుకు మన సంక్రాంతి ఉంది. ఎక్కడికైనా ఏ పార్టీకైనా ఏ ఈవెంట్కైనా బ్లేజర్ వేసుకుంటే దాని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వేరేనండి. మీకు తెలుసు, అది నాకే తెలుసు. కాబట్టి ఈరోజు ఏ కౌంటర్ నేను తెచ్చానంటే మన మెన్స్ వేర్ బ్లేజర్ కౌంటర్ నేను తెచ్చాను. మన దగ్గరకు వచ్చేసి బ్లేజర్లోని బేభత్సమైన కలెక్షన్ అండి. ముందే మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ పొద్దు పొద్దున్నే కలెక్షన్ వచ్చింది, కొత్త కలెక్షన్స్ అనమాట. మొత్తం అన్ని వీడియోలో నేను చూపిస్తాను, వీడియోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, ఎక్కడా మిస్ అవ్వకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రైజెస్ చెప్తే మీకు కళ్ళు తిరుగుతాయండి, ఎక్కడా దొరకవు. మీరు హైదరాబాద్లో వెతికినా, ఎక్కడ వెతికినా, ఏ ఆంధ్రాకి వెళ్ళినా, ఏ కర్ణాటక, బెంగళూరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రైజెస్లో దొరకవు. కేవలం అజ్మేరా ఫ్యాషన్ ఈ ప్రైజెస్కి మీకు ఇవ్వగలదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. పదండి అయితే ఒక్కొక్క కలెక్షన్ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి చూడవచ్చు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కలెక్షన్ అన్నాను కదండి. చూడండి ఈ కలెక్షన్ చాలా బాగుంటాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు పెట్టుకున్నారంటే, బిజినెస్ చేశారంటే ఇంకా మీరు ఇంకా అంతేనండి. చూడండి మొత్తం వివింగ్ వర్క్లోనే ఎంత బాగుందో, సీక్వెన్స్ వర్క్లోని. ఇది వచ్చేసి మనది 3 పీస్ బ్లేజర్ అంటారనమాట. ఇది ఎంత బాగుందో చూడండి ఒకసారి కలెక్షన్, చాలా బాగుంటాయి. మన దగ్గరకు వచ్చేసి బ్లేజర్ ప్రైస్ చెప్పిన 999 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను, స్టార్టింగ్ రేట్ అండి, పర్టికులర్ పీస్ రేట్ కాదు. మీరు పర్టికులర్ పీస్ రేట్ అనుకొని మళ్ళీ మళ్ళీ మీరు ఫోన్ చేస్తూ ఉంటారు, ఈ తప్పు పని మీరు చేయొద్దు. ఇంకోటి చూడండి, ఇది పర్పల్ కలర్లోనే ఎంత బాగుందో చూడండి బ్లేజర్. ఇది వచ్చేసి 4 పీస్ బ్లేజర్ అంటారు దీన్ని. చూడండి ఒకసారి, ఇక్కడ ఒక కోట్ ఇచ్చారు, లోన మళ్ళీ కోట్ ఇచ్చారు, లోన మళ్ళీ కోట్ ఇచ్చారు, మళ్ళీ షర్ట్ ఇచ్చారు. అంటే మీరే ఇంకా ఊహించుకోండి, ఇలాంటి ఆర్టికల్స్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ తీసుకురాగలదు, ఇంకెవరు తీసుకురాలేరు. మీకు స్ట్రైట్గా మీరు మా దగ్గరికి వచ్చారంటే ఇలాంటి ఆర్టికల్స్ మీకు చాలా ఉన్నాయండి. ఒక వీడియోలోని మొత్తం కవర్ చేయలేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను బ్లాక్ కలర్లో.
అన్న అజ్మేరా ఫ్యాషన్ ఎందుకన్నా శాడీలైనా కుర్తీలైనా బ్లేజర్ అయినా మెన్స్ ఎందుకు ఇంత తక్కువ కనిపిస్తుంది నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు ఇస్తారంటే తమ్ముడు, నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మమ్మల్ని ఫాలో అవ్వండి, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మీ బిజినెస్ ఉందంటే మీ బిజినెస్ హిట్ అయినంత వరకు మేము మీ సపోర్ట్లో ఉంటాం. ఎందుకు ఇస్తారంటే ఈ రేట్స్లోని మేము పర్టికులర్గా Surat లోని మ్యానుఫ్యాక్చరింగ్ రేట్స్లోని మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేట్స్లోని మీకు మేము ఇస్తామన్నమాట. మీ ఢిల్లీ వెళ్ళండి, ముంబై వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, స్ట్రైట్గాను వాళ్ళు మా దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని ఉంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్పనా, ఎగ్జాంపుల్ ఇది ఒక బ్లేజర్ అనుకోండి, ఇది ఒక 2000 బ్లేజర్ అనుకుందాం మనం. ఎగ్జాంపుల్ 2000 బ్లేజరు ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు, హోల్సేలర్స్ రీసెల్లర్స్ అందరూ మా దగ్గర తీసుకొని వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు. ఒక 500 మార్జిన్ పెట్టుకున్నారు, 2500. ఓకే, వాళ్ళు మీకు ఇస్తారు ఎంతలోని, 3000లోని. 3000లో పెట్టుకోండి ఎగ్జాంపుల్ ఓన్లీ. 3000లో మీకు ఇస్తారు. మీరు మీ కస్టమర్స్కి ఎంతకు అమ్ముతారు, 4000లో అమ్ముతారు కదా. 3000 మీరు ఇన్వెస్ట్ చేస్తారు దీని మీద, అంటే 1000 రూపాయలైనా మీకు ప్రాఫిట్ రావాలి కదా. 4000 మీరు అమ్ముతారు. స్ట్రైట్గా మా దగ్గర మీరు 2000 తీసుకొని 3000కి అమ్మండి.
అర్థం చేసుకున్నారు నేను చెప్పిన పాయింట్ అంటే 3000కి అమ్మారు మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీరు సాటిస్ఫై అవుతారు, దాంతోపాటు మన బిజినెస్ కూడా బాగా రన్ అవుతుంది అనమాట. అది పాయింట్ మాది.
అని బ్లేజర్ బిజినెస్లో మనం ఎంత మార్జిన్ పెట్టుకొని మనం అమ్ముకోవాలన్నా?
బ్లేజర్ బిజినెస్లోని మార్జిన్ అనేది ఇంకా నేను చెప్పలేనన్నా, ఎందుకంటే ఇందులోకి వచ్చేసి ఎవరు ప్రైజ్ని గెస్ చేయలేరు. సాడీది అనుకోండి, ఒక డైలీ వేర్ సాడీ ఉంది, 250 సాడీది ఎంతకు అమ్మగలరు? 250 సాడీ 500కి అమ్మగలరు, జ్యాదా జ్యాదా 500కి అమ్మగలరు, 400కి అమ్మగలరు, 600కి అమ్మగలరు. బ్లేజర్ అనేది 999 రూపీస్ బ్లేజరు. మీది ఒక మంచి కస్టమర్ బేస్ అనుకోండి, ఒక మంచి ఏరియా అనుకోండి, 999 బ్లేజర్ ఈజీగా మీరు ఏవి కాకపోయినా 3000 4000 కూడా మీరు అమ్ముకోవచ్చండి. అవునండి, నేను స్ట్రైట్గా చెప్తున్నాను పాయింట్, 3000కైనా మీరు అమ్ముకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే బ్లాక్ కలెక్షన్ అన్నాను కదా, బ్లాక్లో మీరు బ్లేజర్ చూడండి ఒకసారి. ఇది ఫుల్లీ బ్లాక్లోనే ఎంత బాగుంది. ఇక్కడికి వచ్చేసి కిందన బాటమ్ కూడా ఇచ్చారనమాట. ఇది బాటమ్ పీస్ వస్తుంది. ఇది వచ్చేసి 3 పీస్లోని బ్లేజర్. ఇది మొత్తం మీరు బటన్స్ ఒకసారి చూడండి, బటన్ కూడా టోన్ టు టోన్ బ్లాక్ కలర్లోనే ఇచ్చారు, పాకెట్ ఇచ్చారు, చాలా బాగుంటాయి. ఇలాంటి బ్లేజర్లు మీరు పెట్టుకున్న బిజినెస్ చేశారంటే ఇంకా మీది హిట్ అయినండి. ఇంకా నేను అటువైపు వచ్చి ఇంకా నేను కలెక్షన్స్
అని బ్లేజర్ బిజినెస్ అనేది చాలా ఉన్నోళ్ళే చేస్తారని చాలా వింటున్నాను. మరి ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ తాళ చేయవచ్చా?
ఉన్నోళ్ళు లేనోళ్ళు అని కాదన్నా, బిజినెస్ చేయాలంటే బిజినెస్ చేయాలి. చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ కాదు. మీరు ఒక్క 25,000 ఇన్వెస్ట్ చేసుకొని blazer business చేశారంటే మీ 25,000 50,000 చేసే బాధ్యత నాదనమాట. మీరు స్ట్రైట్గానే ఇక్కడికి వచ్చారంటే నాతో కలవండి, ఏం తీసుకోవాలి ఏం లేదు అన్నీ నేను చెప్తాను. మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు మీకు బాగా గైడ్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. మీకు ఎలా అమ్మాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి. మీరు ఎప్పుడు బిజినెస్ చేయలేదు, ఫస్ట్ టైం బిజినెస్ చేశారు, మీకు ఏం టిప్స్ కావాలన్నా అన్నీ మొత్తం అన్నీ వాళ్ళు ఇస్తారనమాట. మీరు ఇంట్లో నుంచి మీరు బిజినెస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాళ్ళకి మీరు ఒక్క మెసేజ్ పెట్టండి, వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు, చూసుకోవచ్చు అన్ని రేట్స్తో పాటు. ఇది ఒక ఆర్టికల్ చూసుకోవచ్చు, ఎంత బాగుంది ఆర్టికల్ అనేది, సూపర్ అయింది, పర్సనల్ ఫేవరెట్ ఆర్టికల్ అనమాట. నేను వేసుకోలేను, లేకపోతే వేసుకొని చూపిద్దు మీకు. చూడండి ఒకసారి వేర్ చేసుకొని నేను చూపిద్దు అన్న, ఒకసారి జూమ్ చేసి మొత్తం అన్ని డీటెయిలింగ్ ఇచ్చేద్దాం ఈరోజు. కలర్ వచ్చేసి కలర్ కూడా మీరు ఎలాగో చూసారు, ఇంగ్లీష్ కలర్, హాలీవుడ్ కలర్ అంటారు. దీనికి వచ్చేసి బటన్ చూడండి, లోన కోట్ చూడండి, లోన ఫ్లీస్ చూడండి ఎంత బాగుందో. సూపర్ ఆర్టికల్ అండి. క్వాలిటీకి ఇంక మీరు చూసుకో. బ్రోచ్కి వచ్చేస్తే చూడండి, చిన్న బ్రోచ్ ఇచ్చారు బ్లాక్ కలర్లోని, ఎంత సూపర్గా సింప్లీగానే ఉందో. ఇక్కడికి వచ్చేసి చిన్న లాగ్ ఇచ్చారనమాట. ఇంక మీరు చూసుకోక్కర్లేదు, స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. నేను మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మీరు ప్రతి దగ్గరికి వెళ్ళారు ఒకసారి Ajmera Fashion రాలేదు అంటే ఒక్కసారి వచ్చి ట్రై చేయండి. మీకు కిడ్స్ వేర్ కావాలి, కుర్తీ కావాలి, సాడీ కావాలి, బ్లేజర్ కావాలి, మెన్స్ వేర్ కావాలి, బ్లౌజ్ పెట్టికోట్ కావాలి, ఏం కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ అజ్మేరా ఫ్యాషన్లోని ఎప్పుడూ లభిస్తాయి. అది కూడా కుప్పలు కుప్పలు డిజైన్స్, ఒక్క డిజైన్లోని ఒక్క బ్లేజర్లోని మీకు ఒక 100 పీస్ 1000 పీస్ కావాలన్నా మేము ఇవ్వడానికి రెడీగా ఉంటాం.
అన్న సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ కూడా ఇస్తారా?
సెట్ టు సెట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గరకు వచ్చేసి ఇది మీరు వీడియోని సేవ్ చేసుకొని ఉంచుకోండి. మా దగ్గరకు వచ్చేసి ఓన్లీ సెట్ టు సెట్ మేము ఇస్తాం. సింగిల్ పీస్ అనేది మీరు ఫోన్ చేయొద్దు. హోల్సేల్ ఓన్లీ ఫర్ హోల్సేలే మేము ఇస్తామండి. మళ్ళీ చెప్తున్నాం, మీ షాప్ ఉంది లేదు మీరు షాప్ చేయాలనుకున్నారు ఇంట్లో నుంచి, చాలా మంచి పని, స్టార్ట్ చేయండి. ఏమైనా మీ టిప్స్ కావాలన్నా, శ్రీకాంత్ అన్న నా టిప్స్ కావాలి కొద్ది కమెంట్ సెక్షన్లో మీరు ఒక మెసేజ్ పెట్టారని టిప్స్ అయినా మేము ఇవ్వడానికి రెడీగా ఉంటాం అనమాట.
అని blazer business అనేది ఈ వెడ్డింగ్ సీజన్గా మనం దాని తర్వాత
blazer business అనేది అన్న మన పార్టీస్ అనేవి 365 డేస్ అవుతూ ఉంటాయి. ఎవరిదైనా బర్త్డే పార్టీ అయినా, వెడ్డింగ్ సీజన్ అయినా, ఏమైనా సరే ఒక పార్టీ ఫంక్షన్ దేనికైనా బ్లేజర్ వేసుకొని వెళ్ళారంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, blazer business అని 365 డేస్ రన్నింగ్ ఐటమ్ అనమాట. ఇంకొక ఆర్టికల్ చూడండి ఒకసారి, ఆర్టికల్స్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ ఆర్టికల్ చూడండి, మనది ఈ కలర్లో చూడండి, మన పేస్టల్ కలర్లోనే ఎంత బాగుందో చూడండి. పీస్ అనేది చాలా బరువుగా ఉందండి. క్వాలిటీకి వచ్చేస్తే A1 quality అనమాట. మీరు ఇంక చూసుకోక్కర్లేదు, అలాంటి క్వాలిటీస్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. ఇది ఒక కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇంకా ఆర్టికల్స్ నేను మీ ఒక్క వీడియోలో మొత్తం నేను కవర్ చేయలేను. చూడండి ఒకసారి ఈ ఆర్టికల్ చూడండి, వైట్ కలర్లోనే ఎంత బాగుందో చూడండి. ఇది ఒక ఆర్టికల్ చూడండి. ఇవన్నీ హాలీవుడ్ ప్యాటర్న్స్ అంటారు. ఇవన్నీ ఈజీగా పట్టుకెళ్ళి డబల్ మార్జిన్ పెట్టుకొని ట్రిపుల్ మార్జిన్ పెట్టుకొని మీరు సెల్ చేయొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి అజ్మేరా ఫ్యాషన్కి రండి, ఒకసారి ట్రై చేయండి. 1 లక్ష రూపాయలు మీరు అమౌంట్ తెచ్చారంటే కొంత కొంత మతలబ్ మీరు సారీస్ ఇస్తాం, కుర్తీస్ ఇస్తాం, బ్లేజర్స్ ఇస్తాం, మెన్స్ వేర్ ఇస్తాం. మేము మొత్తం ప్యాకేజ్ చేసి మీరు ఇమ్మన్నా సరే మేము ఇస్తాం అనమాట. మీరు ఇంకా టెన్షన్ పడద్దు, ఒకసారి ట్రస్ట్ చేసి అజ్మేరా ఫ్యాషన్ రండి. విజిట్ చేయలేకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఈరోజు ఆన్లైన్ మీరు పార్సల్ తెప్పించుకోండి మీ ఇంటి వరకు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాళ్ళు కాంటాక్ట్ చేశారంటే మొత్తం డీటెయిల్స్ మీకు ఇస్తారనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకొక కొత్త వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.